మద్యం మత్తులో ముగ్గురు యువకులు రాకేష్ అనే వ్యక్తిని హత్య చేశారని వరంగల్ ఏసీపీ బోనాల కిషన్ తెలిపారు. వరంగల్ నగరంలోని ఛాంబర్ ఆఫ్ కామర్స్ కార్యాలయం ముందు ఈ నెల 5వ తేదీన రాత్రి కాశీబుగ్గ ప్రాంతానికి చెందిన రాకేష్ అనే వ్యక్తి మరో మహిళతో వంటలు చేసేందుకు తొర్రూరు వెళ్తున్న క్రమంలో వరంగల్ గరీబ్ నగర్కు చెందిన ముగ్గురు యువకులు శ్రీధర్, బన్నీ, ఇస్లావత్ ప్రవీణ్ రాత్రి ఆటోలో అటుగా వెళ్లి రాకేష్తో ఉన్న మహిళను లైంగికంగా వేధించారు. దీంతో రాకేష్ ప్రతిఘటించడంతో ముగ్గురు యువకులు అతనిపై దాడి చేసి తీవ్రంగా గాయపరిచారు. రాకేష్ను హాస్పిటల్కి తరలించారు. రాకేష్ 13వ తేదీన రాత్రి మృతి చెందాడు. రాకేష్ హత్యకు కారణమైన ముగ్గురిని అరెస్ట్ చేశామని పోలీసులు తెలిపారు.
నవంబర్ 5వ తారీఖు అర్ధరాత్రి 1 గంట సమయంలో మృతుడు ఏకపల్లి రాకేష్ మరియు ఇంకొక మహిళతో కలిసి తొర్రూరుకు వంటల పని, వంట పని చేసుకుంటారు. వంట పని చేసుకుంటామని చెప్పి వాళ్ళు నడుచుకుంటూ వెళ్తారు. అంటే అక్కడికి వెళ్ళాలి, ఎర్లీ మార్నింగ్ వెళ్ళాలి కాబట్టి అని రాత్రి వచ్చేసి వాళ్ళ ఇంటికాంచి వాళ్ళకు సంబంధించినటువంటి ఇంకొక మహిళతోని వంట పని గురించి వెళ్తున్న క్రమంలో బస్ స్టాండ్కి వెళ్ళి అక్కడి నుంచి వెళ్ళాలనే ఉద్దేశంతో, తొర్రూరుకి వెళ్ళాలనే ఉద్దేశంతో పోతుంటే ఇక్కడ మన ఛాంబర్ ఆఫ్ కామర్స్ ఆఫీస్ దగ్గర అనంతలక్ష్మి ఆయుర్వేదిక్ ఆసుపత్రి ముందు ఈ నేరస్తులు అతను వాళ్ళని వచ్చేసి ఒక మహిళను దురుసుగా, అంటే అమ్మ మహిళతోని మేము డబ్బులు ఇస్తే వస్తావా అని చెప్పి అడగడంతో అక్కడ మాట వీళ్ళ మధ్యన పెరిగి నువ్వు ఎట్లా మాట్లాడతావు అని చెప్పి ఇప్పుడు మృతుడు వాళ్ళను బెదిరించడం, దాంతో వాళ్ళు వచ్చేసి వీళ్ళిద్దరి మధ్యన నొల్లులు అంటే కొట్టుకోవడం జరిగింది. వీళ్ళు నేరస్తులు వచ్చేసి ముగ్గురు అతని మీద దాడి చేయడం జరిగింది. ఆ మహిళ పక్క ఉన్న వాళ్ళని పిలుచుకొని ఆ నేరస్తుని అంటే వీళ్ళు కొట్టిన తర్వాత అక్కడి నుంచి చనిపోయిందని చెప్పి వాళ్ళు వెళ్ళిపోవడం జరిగింది. దాన్నితో అక్కడ ఈ మహిళ పక్క పొంటి ఉన్న వాళ్ళని పిలుచుకొని 108 కాల్ చేసి అతన్ని ఆసుపత్రిలో జాయిన్ చేయడం జరిగింది. ఆసుపత్రిలో జాయిన్ చేసుకుంటూ ఉన్న క్రమంలో ఎంజిఎం ఆసుపత్రిలో 12 నాడు ఇతను రాత్రి చనిపోవడం జరిగింది. దీనిలో నేరస్తులు మిట్టపల్లి శ్రీధర్, ఇతను గరీబ్ నగర్కి చెందినవాడు. తర్వాత చదువుల బన్నీ, తర్వాత ఇతను కూడా గరీబ్ నగర్కి చెందినవాడే. ఇస్లావత్ ప్రవీణ్, ఇతను వచ్చేసి వీళ్ళు ముగ్గురు గరీబ్ నగర్కి చెందిన వాళ్ళు. వీళ్ళు వచ్చేసి వీళ్ళను మనం ఇందులో సీసీటీవీ ఫుటేజ్ని కూడా సీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఆ నేరస్థలానికి ఉపయోగించినటువంటి అక్కడ ఉన్నటువంటి బండరాన్ని కూడా సీజ్ చేయడం జరిగింది.
ఇది దురదృష్టకరమైన సంఘటన. ఇది అంటే దీనిలో వచ్చేసి రాత్రి పోయే వాళ్ళను చేయడం అనేది కొంచెం బాధాకరంగా ఉన్నది. ఈ నేరస్తులను గుర్తించి వీళ్ళను ఇప్పుడు రిమైండ్ చేయడం జరుగుతుంది.
వీళ్ళ పైన పాత కేసులు ఏమైనా ఉన్నాయా సార్?
వీళ్ళ మీద మనకి ఇప్పుడు పరిశీలించిందని వీళ్ళ మీద పాత కేసులు మన దృష్టికి ఏం రాలేదు.
సార్ మా
నవంబర్ 5వ తారీఖు అర్ధరాత్రి 1 గంట సమయంలో మృతుడు ఏకపల్లి రాకేష్ మరియు ఇంకొక మహిళతో కలిసి తొర్రూరుకు వంటల పని, వంట పని చేసుకుంటారు. వంట పని చేసుకుంటామని చెప్పి వాళ్ళు నడుచుకుంటూ వెళ్తారు. అంటే అక్కడికి వెళ్ళాలి, ఎర్లీ మార్నింగ్ వెళ్ళాలి కాబట్టి అని రాత్రి వచ్చేసి వాళ్ళ ఇంటికాంచి వాళ్ళకు సంబంధించినటువంటి ఇంకొక మహిళతోని వంట పని గురించి వెళ్తున్న క్రమంలో బస్ స్టాండ్కి వెళ్ళి అక్కడి నుంచి వెళ్ళాలనే ఉద్దేశంతో, తొర్రూరుకి వెళ్ళాలనే ఉద్దేశంతో పోతుంటే ఇక్కడ మన ఛాంబర్ ఆఫ్ కామర్స్ ఆఫీస్ దగ్గర అనంతలక్ష్మి ఆయుర్వేదిక్ ఆసుపత్రి ముందు ఈ నేరస్తులు అతను వాళ్ళని వచ్చేసి ఒక మహిళను దురుసుగా అంటే అమ్మ మహిళతోని మేము డబ్బులు ఇస్తే వస్తావా అని చెప్పి అడగడంతో అక్కడ మాట వీళ్ళ మధ్యన పెరిగి నువ్వు ఎట్లా మాట్లాడతావు అని చెప్పి ఇప్పుడు మృతుడు వాళ్ళను బెదిరించడం, దాంతో వాళ్ళు వచ్చేసి వీళ్ళిద్దరి మధ్యన నొల్లులు అంటే కొట్టుకోవడం జరిగింది. వీళ్ళు నేరస్తులు వచ్చేసి ముగ్గురు అతని మీద దాడి చేయడం జరిగింది. ఆ మహిళ పక్క ఉన్న వాళ్ళని పిలుచుకొని ఆ నేరస్తుని అంటే వీళ్ళు కొట్టిన తర్వాత అక్కడి నుంచి చనిపోయిందని చెప్పి వాళ్ళు వెళ్ళిపోవడం జరిగింది. దాన్నితో అక్కడ ఈ మహిళ పక్క పంటి ఉన్న వాళ్ళని పిలుచుకొని 108 కాల్ చేసి అతన్ని ఆసుపత్రిలో జాయిన్ చేయడం జరిగింది. ఆసుపత్రిలో జాయిన్ చేసుకుంటూ ఉన్న క్రమంలో ఎంజిఎం ఆసుపత్రిలో 12 నాడు ఇతను రాత్రి చనిపోవడం జరిగింది. దీనిలో నేరస్తులు మిట్టపల్లి శ్రీధర్, ఇతను గరీబ్ నగర్కి చెందినవాడు, తర్వాత చదువుల బన్ని, తర్వాత ఇతను కూడా గరీబ్ నగర్కి చెందినవాడు, ఇస్లావత్ ప్రవీణ్, ఇతను వచ్చేసి వీళ్ళు ముగ్గురు గరీబ్ నగర్కి చెందిన వాళ్ళు. వీళ్ళు వచ్చేసి వీళ్ళను మనం సీసీటీవీ, ఇందులో సీసీటీవీ ఫుటేజ్ని కూడా సీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఆ నేరస్థలానికి ఉపయోగించినటువంటి అక్కడ ఉన్నటువంటి బండరాన్ని కూడా సీజ్ చేయడం జరిగింది. ఇది దురదృష్టకరమైన సంఘటన. ఇవి అంటే దీనిలో వచ్చేసి రాత్రి పోయే వాళ్ళను చేయడం అనేది కొంచెం బాధాకరంగా ఉన్నది. ఈ నేరస్తులను గుర్తించి వీళ్ళను ఇప్పుడు రిమైండ్ చేయడం జరుగుతుంది.
వీళ్ళ పైన పాత కేసులు ఏమైనా ఉన్నాయా సార్?
ఇళ్ళ మనకి ఇప్పుడు పరిశీలించిందని ఇళ్ళ పాత కేసులు మన దృష్టికి ఏం రాలేదు.
సార్ మా తీయడానికి పర్మిషన్.
అంటే మనకు హోటల్స్ అవన్నీ ఉద్దేశం ఏంటంటే వాస్తవంగా బంద్ చేయిస్తుంటే ఎక్కడో కాడ అంటే అవసరాన్ని బట్టి కూడా ఉంటారు. మేము దాన్ని కూడా స్ట్రీమ్ లైన్ చేసినాం. చాలా ఎలక్షన్ ముందు కొన్ని స్ట్రీమ్ లైన్ చేయడం జరిగింది, అన్ని స్ట్రీమ్ లైన్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు కూడా దాన్ని కూడా అందరితో ఒకసారి మాట్లాడి అంటే కొన్ని జాగాల్లో బంద్ చేసి ఒకటే జాగాలు ఉంచడమా లేకపోతే మొత్తం బంద్ చేయడమా, అంటే మొత్తం బంద్ చేసినా కూడా సరే రాత్రి ఎవరన్నా ఉన్న ప్రాబ్లంతో ఉన్న వాళ్ళు అంటే మనకు పెద్ద టౌన్ కాబట్టి అట్లాంటిది కూడా ఆలోచించి దాన్ని వచ్చేసి చేయడం జరుగుతుంది. మారక ద్రవ్యాలకు ఉపయోగించి ఎలాంటిది ఉన్నా కూడా ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా వచ్చేసి వదిలిపెట్టేది లేదు. వాస్తవంగా మనకు ఇదివరకు కొన్ని సంఘటనలు కూడా జరిగినటువంటి దానిలో కూడా మనకు అందరు నేరస్తులు కూడా దొరకడం జరిగింది. సేమ్ వరంగల్ మనకు ఏంటంటే బస్ స్టాండు వరంగల్ ఈ ఏరియాలోనే ఎక్కువ జరుగుతుందని తెలుస్తుంది. దానికి కూడా ఇప్పుడు మేము కొంచెం చేంజ్ చేసుకొని అక్కడనే పోలీసింగ్ ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేసి నేరాలు జరగకుండా చూడడానికి మేము అన్ని విధాలుగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. పెట్రోలింగ్ కానీ తర్వాత నైట్ పూటనే ఎక్కువ జరుగుతుంది కాబట్టి నైట్లో ఇన్సెంటివ్గా ఒక ఆఫీసర్ ర్యాంకును అంటే రైల్వే స్టేషన్, తర్వాత బస్ స్టాండు, తర్వాత చుట్టుపక్కల ప్రాంతాలు అక్కడనే ఎక్కువ అవకాశాలు ఉన్నాయి కాబట్టి చేయడం జరుగుతుంది. అంటే దానికి సంబంధించి మనకు రైల్వే స్టేషన్లో బయట వ్యక్తులు ఎక్కువ వస్తారు. అదేవిధంగా ఈ ట్రాన్స్జెండర్స్ కానీ, తర్వాత ఇంకా దానికి వేరే బయట నుంచి బెగ్గర్స్ టైప్ వాళ్ళు, తర్వాత రకరకాల మారక ద్రవ్యాలు అలవాటు ఉన్న వాళ్ళు కూడా అక్కడికి వచ్చి రావడం జరుగుతుంది. అంటే వాళ్ళందరినీ కూడా మనం వచ్చేసి ఒకసారి స్ట్రీమ్ లైన్ చేసుకుంటూ ఒక స్పెషల్ డ్రైవ్ పెట్టాలనే ఉద్దేశంతో మాకు పై నుంచి కూడా ఆదేశాలు రావడం జరిగింది. మా సిపి గారు క్లియర్గా ఆదేశాలు ఇవ్వడం.